మండల కేంద్రమైన సీతారామపురంలోని 5 పంచాయతీలలో కాకర్ల సురేష్తో కలిసి నేలటూరి జాషువా ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కాకర్ల ప్రచారానికి ప్రజల్లో మంచి స్పందన ఉందని, మహిళలు ఆయనకు హారతులు ఇచ్చి ఆయన్ని ఆశీర్వదించారని అన్నారు. ఎండ తీవ్రత 42, 43 డిగ్రీలు ఎండలు కాస్తున్న స్త్రీలు, వృద్ధులు అందరూ కూడా ప్రచారంలో జోరుగా కొనసాగుతున్నారని, కాకర్లను తప్పకుండా గెలిపించుకుంటామని వారు చెబుతున్నారని అన్నారు. మా బ్రతుకులు మారాలంటే తెలుగుదేశం పార్టీ రావాలని, చంద్రబాబు పాలనే సుభిక్షమని, ఆయన వలన రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని వారు చెబుతున్నారని అన్నారు.
ఎంత వాళ్ళు ఎత్తు తక్కువ అయిపోయా.
అందుకని నీకు నామం పెరిగితే కానొచ్చదబ్బా.
అది
చంపునా వాళ్ళ చేత కాకపోతే నేను వచ్చి పెరుగుతా ఉండు, లేకపోతే ఏదే కొంక లేదమ్మా, పర పెరుగుతా.
నువ్వు మనిషి పొట్టే కాబట్టి పెడతా పైకి. వద్దులే సార్లే. అటు పోయేసి కలుసుకొని ఆ 2 ఇళ్ళు అవి ఉన్నాయి, ఆడ కలుసుకున్నాం.
ఈయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయనకేం డబ్బులు అవసరం లే, రాజకీయాల్లోకి వచ్చి డబ్బుల కోసం రాలే ఆయన. నా పరిస్థితి అంతే, మాకు డబ్బులు అవసరం లేదు, నేను అమెరికా నుంచి వచ్చాను, నాకు ఎందుకు ఇదంతా అవసరం లేదు. డబ్బుల కోసం అయితే నువ్వు చెప్పినట్టు డబ్బుల కోసం అయితే రాజకీయాల్లోకి రాలే.
బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కాకర్ల సురేష్ గారు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇరువురి యొక్క ప్రచారం సీతారాంపురం మండలంలో చిన్నాంగంపల్లి మొదలుకొని సీతారాంపురం వరకు 5 పంచాయతీల్లో నిన్నటి నుండి మరి దేదీప్యమానంగా మరి ప్రచారం ప్రారంభించడం, ప్రతి ఇంటికి ప్రతి గడప తొక్కడం జరుగుతుంది. ప్రతి ఒక్క మహిళలు కూడా ఈరోజు ఎంతో ఆర్తలు పెట్టి మరి కాకర్ల సురేష్ గారిని ఆశీర్వదించడానికి ముందుకొచ్చారు. స్వచ్ఛందంగా వారు చెప్తున్నట్టు మాట ఏంటంటే, అయ్యా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడో రాష్ట్రం బాగుపడుతుంది, ఈ రాష్ట్రానికి సుభిక్షంగా ఉంటుంది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ మద్యం తాగి మా భర్తలు, మా కుటుంబం, నా బిడ్డలు నాశనం అయిపోయినారని అనేక మంది తల్లులు వాపోయినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నింటినీ అధిగమించాలంటే ఈ యొక్క మరి బాగుపడాలంటే, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు రావాలంటే, ఈ రాష్ట్రానికి అభివృద్ధి కావాలంటే మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. మరి గతంలో మరి ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేశాడో వాటన్నింటిని వాళ్ళు తలపోసుకోవడం జరిగింది. వాటన్నింటిని కూడా చేసి మరి కాకర్ల సురేష్ని ఘన విజయంతో మరి విజయం చేకూర్చడానికి ప్రతి మహిళలు కూడా ముందుకొచ్చారు. వృద్ధులైతే వారు మరి చంద్రబాబు నాయుడు ఎప్పుడు వస్తాడా, మాకు ఎప్పుడు 4000 రూపాయలు పెన్షన్ వస్తారని ఎదురు చూసే పరిస్థితి ఉంది. ఈరోజు అనేకమైనటువంటి అబద్ధపు మాటలు, బూటక మాటలు ఎన్ని ఈ ప్రభుత్వం సృష్టించినప్పటికీ మరి చంద్రబాబు నాయుడు మీద ఎన్ని కల్పించినప్పటికీ కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు కాకర్ల సురేష్ని అఖండ విజయంతో ఇక్కడ గెలిపించడానికి ఈ యొక్క సీతారాంపురం మండలం నుండి ప్రజానీకము కంకణం కట్టుకున్నారు. వారు తప్పనిసరిగా మరి కాకర్ల సురేష్ గారు ఘన విజయం సాధిస్తారని ఒక సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాకుండా ప్రజల స్పందన ఇంతలా తీవ్ర ఎదట దాదాపు 42 డిగ్రీల మరి ఎండపోత ఉన్నప్పుడు, ఉక్కపోత పోస్తున్నప్పుడు కూడా ప్రజలు ఎక్కడ కూడా తగ్గిపోకుండా మరి వాళ్ళ ఆర్తలు బట్టి మరి బ్యాండు తాళాలతో కాకర్ల సురేష్ను ఊరేగిస్తున్నటువంటి సందర్భం చూస్తుంటే మేము గెలిచినామనేటువంటి సంతోషంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ కూడా ఉత్సాహంతో ఉన్నాయని సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు, కాకర్ల సురేష్ ఇక్కడ మరి ఎమ్మెల్యే అభ్యర్థి అవుతాడు. ఎన్డీఏ కూటమి కూడా మరి రాష్ట్రం దేశంలో మరి భారతదేశంలో మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్న సందర్భంగా తెలియజేస్తూ.